నమస్తే అన్న. సోమయాజులపల్లె కదా?
అవునండి.
ఓకే, ఈ విత్తనాలు ఎక్కడ తీసుకున్నారన్న? లక్ష్మీ ఇన్పుట్స్ నంది తెలుసా విత్తనం మీకు?
తెలుసు, తెలుసు.
తెలిసేనా?
తెలుసు.
ఎట్లా తెలుసు?
మేము నర్సరీ వాళ్ళము.
నర్సరీ వాళ్ళు.
మా అనంతపురం జిల్లా కదిరి.
ఓకే.
ఇక్కడ నర్సరీ పెట్టినాము. అక్కడ మేము ముందు సంవత్సరం నేను వేసిన నంది అని వెరైటీ మా ఊరి దగ్గర ఈ పొలం మేమే వేసినాము.
ఓకే ఓకే. ఈ పొలం మీరే వేసినారా? ఓకే ఓకే
ఇంకా అక్కడ చూసినాం కాబట్టి వెరైటీ నెంబర్ 1 గా ఉంది. సైజులు వస్తాయి, క్వాలిటీ ఉంటుంది.
ఓకే. ఓకే.
వైరస్ కానీ అన్నిటిపైన మేలు. వేరే దానిలో పోలిస్తే దీనికి మేలు.
వేరే
వేరే వేరే కంపెనీలు పోల్చుకుంటే వైరస్ టాయిలెట్ కానీ తక్కువ దీనికి.
ఓకే. ఈ కాయ పట్టడం ఎట్లా ఉందన్నమాట?
కాయ బాగా
అంటే పూత వచ్చిన పూత డ్రాప్ అవుతుందా, లేదంటే పూత నుంచి కాయ కన్వర్ట్ అవుతుందా?
డ్రాప్ కాయ కన్వర్ట్ అవుతుంది.
కాయ కన్వర్ట్
బాగా ఇబ్బంది లేకుండా.
ఓకే.
ఈ క్లైమేట్ల ప్రకారం అయితే అన్నిటిపైన ఇదే మేలు ఈసారి ఉండే క్లైమేట్ కు ఈ సంవత్సరానికి.
అన్నిటి ప్రకారం. ఓకే. ఓకే. మామూలుగా అయితే ఇక్కడ రైతులు వేరే ఏ కంపెనీ ఎక్కువ వాడతారు?
ఇప్పుడు దీన్ని డెవలప్ చేయాలని మేము తీసుకొచ్చినాం. నర్సరీ వాళ్ళమైనా మేము కానీ వ్యవసాయం చేస్తాము.
ఓకే.
ఆల్రెడీ ప్రతి సంవత్సరం
అంటే మీరు ఆల్రెడీ అక్కడ మదనపల్లి, అనంతపూర్ కదిరి అన్నారు కదా, అక్కడ వేసి ఉన్నారు.
కదిరి కదిరి మేము అక్కడ ఆల్రెడీగా ఉంది మంది రెడీగా 2 ఎకరాల తోటగానే ఉంది.
ఓకే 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 ఓకే. ఇదే.
ఇదే.
ఓకే. అక్కడ చూసినారు కాబట్టి మళ్ళీ ఇక్కడ మీరు వేసుకున్నారు.
నంది. ఇక్కడ ఏమంటే టేకింగ్ పద్ధతి లేదు కాబట్టి టేకింగ్ చేస్తే దీనికి ఇంకా అసలు తిరిగి ఉండదు.
అవును. అవును.
మన
ఇప్పుడు ఇదే చెట్టు చూసుకుంటే దాదాపు ఇంత
ఎన్ని కాల్సినా ఉన్నాయి.
ఆ, ఇంత పొడవు పెరిగింది అది.
200 అంత పొడవు పెరిగింది. 200 నుంచి 300 కాయలు కానీ ఉంటాయి. టేకింగ్ అప్పుడైతే నీట్గా కనపడుతుంది. ఇప్పుడు ఏమంటే కింద ఉంటది కాబట్టి
అవునవునవును. మనకి ఇప్పుడు కింద ఉన్నా కూడా ఎక్కడ కూడా చెట్టుకి కాయలు తక్కువ పట్టినాయి అనేది లేదు.
లేదు లేదు లేదు.
ఈవెన్ పిందె నుంచి కానీ మంచిగా ఊరిన కాయ కూడా.
ఏ చెట్టు ఎత్తుకున్నా 200 నుంచి 100 నుంచి 200 ఈజీగా ఉంటాయి ప్రతి చెట్టుకు. ఏమంటే
స్టేకింగ్ కాకుండా కూడా 100 నుంచి 200 ఉన్నాయి.
200 కాయలు ఉంటాయి మినిమం అన్నీ.
ఓకే.
ఇంకా పూత ఉంది.
ఇంకా స్టేకింగ్ చేస్తే?
స్టేకింగ్ చేస్తే 500 కాయలు కానీ కాసే సామర్థ్యం ఉంటుంది ఒక 2 వారాలలోనే.
ఓకే. ఇప్పుడు పూత విషయంలో కానీ పిందె విషయంలో కానీ వేరే కంపెనీతో పోల్చుకుంటే మనది ఎట్లా ఉంది?
మేలు, దానిపైన మేలు ఈసారి. నెక్స్ట్ ఈ సంవత్సరం అయితే క్లైమేట్ సహకరించలే టమోటాకు, అయినా కానీ దానిలో అన్నిటిపైన ఇది బాగుంది ఈ సంవత్సరం.
ఇప్పుడు ఇంకోటి ఓకే ఓకే. ఇప్పుడు ఇంత పిందె వచ్చినా కూడా ఇక్కడ చూడు, ఇంత పిందె వచ్చినా కూడా మళ్ళీ పూత అట్టే వస్తుంది.
అట్లే వస్తుంది
ఇదిగో ఇక్కడ కూడా పూత అట్లే వస్తుంది చూడు.
చెట్లు కానీ అట్లే గ్రోతింగ్ ఉంటుంది. గ్రోతింగ్ అని నెంబర్ 1 గా ఉంటుంది.
ఇప్పుడు చాలా మందికి రైతులకి ఏమంటే ఆ కింద పరిస్తే బానే వస్తుందా, కింద పరిస్తే బానే వస్తుందా, మురిగిపోతుంది అది అంటారు కదా.
మురిగిపోతుంది అంటే క్లైమేట్ సహకరించినప్పుడు ఎవరు ఏం చేయలేవు, నువ్వేం చేయలేవు, నేనేం చేయలేను.
ఓకే ఓకే. కింద అయినా కానీ గట్టిగా ఉంటుంది.
అయినా కానీ గట్టిగా ఉంటుంది. ఇంకా ఎక్కువ వర్షాలు వస్తే ఏం చేయలేము, దానికి నీళ్లు నిలబడి దెబ్బతింటే ఎవరు ఏం చేయలేము, దానికి ఎవరు బాధ్యులు కాదు.
ఓకే.
అన్నిటిపైన అవగాహన తీసుకోదు.
ఓకే.
సైజులు ఇంకా
ఒక కటింగ్ అని అయిందా ఇది?
ఇంకా ఒక కటింగ్ అయింది.
ఒక కటింగ్ అయింది. మచ్చ ఏమైనా చూసినారా?
కొద్దిగా మచ్చ తక్కువే ఉంటుంది.
తక్కువ.
వైరస్ అయితే తక్కువే అన్నిటిపైన దీనికి.
ఓకే. మచ్చ బాగా ఉండేనా, అసలు లేకుండేనా, ఎట్లా ఉండే ఫస్ట్ కటింగ్ లో?
లేవు, ఫస్ట్ కటింగ్ లో లేవు.
మచ్చ
ఇప్పుడు వర్షం పడింది, ఏమన్నా లైట్ గా వస్తే చెప్పలేం.
ఇప్పుడైతే లేదు.
ఇప్పటికైతే లేదు.
ఇప్పటికైతే లేదు.
వచ్చే పిందికి క్లైమేట్ ఏమన్నా వస్తే చెప్పలేము.
వచ్చే పిందెకి ఏమైనా అవుతుందేమో.
క్లైమేట్ వర్షాలు వస్తే ఎవరు మేము చేయలేము.
అవునులే, అవును.
ఇప్పటికైతే పిందికి లేదు, కాయకి లేదు, పూత బాగుంది.
ఓకే ఓకే. విత్తనాలు ఎక్కడ మనం తీసుకున్నది?
శాంతి శాంతి సీడ్స్ అని కర్నూలు బస్ స్టాండ్ పక్కన.
శాంతి సీడ్స్. ఓకే. బస్ స్టాండ్ పక్కన Kurnool.
Bus stand, RTC bus stand పక్కనే.
okay. మన రైతులు ఎవరున్నా చెప్పండి, వాళ్ళకి ఒకటే మాట, ఎందుకంటే రోడ్డు బిట్టేది కాబట్టి, రోడ్డు బిట్టేది కాబట్టి చూసుకొని, పొలం చూసుకొని.
ఓకే. అవును. 10 మంది చూస్తారు. ఆల్రెడీ ఇదే ఊర్లోనే 10 మంది వేరే వెరైటీగా నాటినారు.
ఓకే.
ఈ వెరైటీ నేను కానీ ఇంకా 10 మందికి ఇచ్చిన, అందరి దగ్గర బాగుంది.
అందరి దగ్గర బాగుందా?
అందరి దగ్గర బాగుంది.
ఇదే మనం ఇప్పుడు ఒక విత్తనం ఇచ్చిన తర్వాత 10 మందికి ఇస్తే 10 మందిలో 5 మంది బాగుంటది, 5 మందికి బాగుంటది.
అలా 10 మందికి ఇప్పుడు వేరే వాళ్ళ వేరే సీడ్స్ తో పోలిస్తే ఈ 10 మందికి బాగుంది నంది అనేది.
అలాంటిది 10 మందికి బాగుందంటే ఇంకా గ్రేటే. 10 మందికి ఇచ్చి 10 మందికి బాగుందంటే ఇంకా మన విత్తనం సక్సెస్ అయినట్టే.
10 మంది బాగుంది అన్నారు. అంటే పక్కన వేరే వెరైటీలు నాటింటారు కదా, దానిపైన ఇదే బాగుంది.
Okay okay okay
మనం కానీ అక్కడ చూసినాం కాబట్టి 100కి 60% దీన్నే అమ్మగలిగినాం.
ఓకే okay okay okay.
ఎందుకంటే మేము ఉండం భరోసా అని రైతులు మనం వాడినే వాళ్ళు.
ఆహాహా. దట్టు మీరు అక్కడ వేసినారు కదా, మీ పొలంలో వేసుకున్నారు కాబట్టి మీకు ధైర్యం ఉంది.
వేసిన మాకు పొలం వేసినాం కాబట్టి నమ్మకం, ధైర్యం ఉంది.
ఓకే.
వేరే నర్సరీ వాళ్ళు పొలం లేదు కాబట్టి వేయలేరు కాబట్టి దమ్ము చేయలేరు. నేను ఏం వెరైటీ ఈ సంవత్సరం దీన్ని డెవలప్ చేసినా రేపు సంవత్సరం ఇది ఇంకా ఎక్కువ పోతుంది సీడ్స్.
అవునులే, అవును. ఓకే ఓకే ఓకే. సంతోషం అన్న. మన వాళ్ళకి చెప్పు, నర్సరీ వాళ్ళకి కానీ రైతులకు కానీ చెప్పు.
ఓకేనా, ఓకే ఓకేనా, Okay, thank you.
Okay, thank you.